Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక కాచి బూచి ఇద్దరు కలిసి నిషిని దాత్రి మీ రూమ్లో పడుకోవడానికి ఒప్పుకో అమ్మా, ఈ ఒక్కరోజే ప్లీజ్ అని అడుగుతుండగా ఇక నిషి కోపంగా ఆల్రెడీ అది చేసే పనులకి ఒళ్ళు మండిపోయి ఉన్నాను, నన్ను ఇంకా విసిగించకండి అని నిషి అంటూ ఉంటుంది. ఇక వెంటనే కాచి ప్లీజ్ సిస్టర్ ప్లీజ్, ఈ ఒక్క రోజుకి ఒప్పుకోవా, ఎంతైనా తను మీ సిస్టర్ కదా అని బూచి బ్రతిమిలాడుతూ ఉంటాడు. ఇక నిషి లేదు కుదరదు అని అంటూ ఉండగా ఇక వాళ్ళిద్దరిని విడదీయడానికి మమ్మల్ని ఇద్దరిని విడదీసడం మీకు భావ్యంగా ఉందా అని అడుగుతుండగా అన్నయ్య ప్లీజ్ నన్ను వదిలేయ్, ఇంకా ఇలాగే విసిగిస్తే నేనేం చేస్తానో నాకే తెలీదు అని అంటూ నిషి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక కాచి ఏం చేద్దాం బూచి అని అంటుండగా ఈ ప్లాన్ రివర్స్ అవుతుందని నాకు ఆల్రెడీ తెలుసు, అందుకే వేరొక ప్లాన్ వేశాను కదా, నేను మెడలు పట్టుకున్నట్టు యాక్టింగ్ చేస్తాను, ఇక నువ్వు రాత్రంతా మసాజ్ చెయ్యాలంట, అప్పుడే తగ్గుతుందంట అంటూ ఆ యాక్టింగ్ని కొనసాగించు, అప్పుడు ఎంచక్కా రాత్రంతా మనం ఇద్దరం ఒకే గదిలో ఉండొచ్చు అని బూచి అంటుండగా అలాగే అంటుంది కాచి. ఇక దాత్రి దిండు దుప్పటితో వేరే రూమ్లోకి వెళ్తూ ఉండగా ఇక కేదార్ కోపంగా చూస్తూ ఉంటాడు. ఏంటి కేదార్ ఏమైంది అని దాత్రి అడుగుతుండగా ఏం లేదు, నేను ఇలాగే ఉంటాను, నీకు చూడాలి అనిపిస్తే చూడు, లేదంటే ఊరుకో వెళ్ళిపో అని కేదార్ కాస్త కోపం నటిస్తూ మాట్లాడుతూ ఉండగా ఇక సరే అంటూ దాత్రి వేరే రూమ్లోకి వెళ్ళిపోతుండగా కేదార్ దాత్రిని ఫాలో అవుతూ ఉంటాడు. ఏంటి కేదార్ మళ్ళీ అని అంటూ ఉండగా ఏం లేదు, అయినా వెళ్ళమంటే వెళ్ళిపోతావా అని అంటూ ఉంటాడు కేదార్. ఇక అప్పుడే హాల్లో నుండి అమ్మ అబ్బా అన్న సౌండ్స్ వినబడుతూ ఉంటాయి. ఇక దాంతో అందరూ వైజయంతి, నిషి, కౌశికి అందరూ అక్కడికి వస్తారు. ఇక ఉయ్యాలలో కూర్చొని మెడ నొప్పి నటిస్తూ ఉంటాడు బూచి. ఇక కాచి బూచి మెడలని ఒత్తుతూ ఉంటుంది, మసాజ్ చేస్తూ ఉంటుంది. ఏమైంది అని కౌశికి అడుగుతుండగా ఏం లేదక్క తెలీదు, సాయంత్రం నుండి ఇలా మెడలు పట్టేసినాయి అంటున్నాడు బూచి, డాక్టర్కి చూపిస్తే రాత్రంతా మసాజ్ చెయ్యాలి అన్నారు అని కౌశికి కాచి చెప్తూ ఉంటుంది. ఇక బూచి అత్తయ్య విన్నారా, ఈ మెడ నొప్పులు తగ్గే వరకు మసాజ్ చేస్తూనే ఉండాలంట, అంటే ప్రొద్దటి వరకు తగ్గకపోతే ప్రొద్దటి వరకు మసాజ్ చేస్తూ ఉండాలన్నమాట అని బూచి వైజయంతితో అంటూ ఉంటాడు. ఇక బూచి నాటకం ఆడుతున్నాడు అని దాత్రి కేదార్లు ఇద్దరు గమనించేస్తారు. ఇక అమ్మో పెద్ద ప్లాన్ వేసావు బావా అని అనుకుంటూ, అయినా నీ ప్లాన్ నాకు కూడా హెల్ప్ చేస్తుందిలే అని మనసులో అనుకుంటూ సైలెంట్గా ఉండిపోగా దాత్రి, అమ్మ అన్నయ్య భలే ప్లాన్ వేసావే, ఇప్పుడు చెప్తా నీ సంగతి అని అంటూ, అన్నయ్య మొబైల్ని కాల్ కిందేసి అలా తొక్కిస్తున్నారేంటి అని దాత్రి అనేస్తుంది. దాంతో బూచి ఎక్కడ సిస్టర్ ఎక్కడ ఎక్కడ అని అంటూ వంగి అదంతా వెతుకుతూ లేదు కదా సిస్టర్ అని అనేస్తాడు. ఇక దాంతో దాత్రి మీకు మెడనొప్పి కూడా లేదు కదా బ్రదర్ అని అనేస్తుంది. ఇక బూచి నాటకం ఆడుతున్నాడు అని అక్కడి వాళ్ళకందరికీ అర్థమైపోతుంది. కౌశికి నవ్వుతూ ఉండగా వైజయంతి మెడ నొప్పున్నా ఇంకే నొప్పి ఉన్నా కూడా మీరిద్దరు వాళ్ళిద్దరి గదుల్లో పడుకోవాల్సిందే, ఇదే ఫైనల్, ఇక ఏది పట్టేసింది అని నాటకాలు ఆడినా కుదరదు అని వైజయంతి గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది బూచికి. ఇక ఇలా కుదరదు అని చెప్పాక ఇంకెందుకు యాక్టింగ్ చేయడం అని లేచి నిలబడతాడు బూచి. ఇక వైజయంతి నిషి వెళ్ళిపోగానే ఇక కేదార్ అమ్మా చేయి నొప్పి అని నాటకం ఆడుతూ ఉంటాడు. ఇక వెంటనే దాత్రి అనుమానంగా కేదార్ని చూస్తుండగా, లేదు లేదు ఇది బావ ఆడినటువంటి నాటకమైన నొప్పి కాదు, బావ బలంగా నా పైన చెయ్యి వేశాడు, నేను చిన్న పిల్లాన్ని కదా అందుకే చాలా నొప్పిగా ఉంది అని అంటాడు కేదార్. ఇక కౌశికి ఏది చూడనివ్వు అనగానే చూడక్క నిజంగానే చాలా నొప్పిగా ఉంది అని కేదార్ అంటూ ఉంటాడు. ఇక కౌశికి దాత్రితో నిజంగానే నొప్పిగా ఉన్నట్టుంది దాత్రి, మసాజ్ చేయవా అని అంటూ కౌశికి కూడా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక కాచి బూచి కూడా వేరే వేరే రూమ్లోకి వెళ్ళిపోతారు. ఇక కేదార్ దాత్రి మాత్రమే అక్కడ ఉంటారు. ఇక తన చేతిలో ఉన్న దిండు దుప్పటిని పక్కన ఉయ్యాల్లో పారేసి తన చీర కొంగుని దోపుకుంటూ, ఏంటి కేదార్ మసాజ్ చేయాలా నీకు, ఎలా చేయాలి, దాత్రిలా చేయాలా లేదంటే అందరి పని పట్టే జేడిలా చేయాలా అని అడుగుతుండగా, నిన్ను మసాజ్ నొప్పి పోయేలా చేయమన్నాను, నేను పోయేలా కాదు అని కేదార్ నవ్వుతూ అంటూ ఉంటాడు. ఇక ఆ రాత్రి తెల్లవారిపోతుంది. దాత్రి కేదార్ల నల్లపూసల ఫంక్షన్కి అన్ని ఏర్పాట్లు కింద జరుగుతూ ఉంటాయి. నిషి, వైజయంతి, కమలాకర్ ఆ ఏర్పాట్లని చూస్తూ కుళ్ళుకుంటూ ఉండగా వచ్చిన గెస్ట్లని కౌశికి రిసీవ్ చేసుకుంటూ ఉంటుంది. ఇక బూచిని దాత్రి కేదార్లను పిలవమని పైకి పంపిస్తూ ఉంటుంది. ఇక పైన దాత్రి కేదార్లు మాట్లాడుకుంటూ ఉంటారు. కేదార్ దాత్రిని, నువ్వు చాలా అందంగా ఉంటావు దాత్రి, ఇంకా ఈ మేకప్ అంతా అవసరమా అని అడుగుతూ ఉండగా దాత్రి చిరునవ్వు నవ్వుతూ ఉంటుంది. ఇక అప్పుడే బూచి వచ్చి కింద గెస్ట్లందరూ వచ్చేసారు, మిమ్మల్ని వదిన పిలుస్తుంది రండి త్వరగా అని అనగానే 5 మినిట్స్ అన్నయ్య తొందరగానే వచ్చేస్తాం అని దాత్రి సమాధానమిస్తుంది. ఇక బూచి వెళ్ళిపోగానే నువ్వు నాకు కాస్త కోఆపరేట్ చేస్తే వెళ్ళిపోదాం, లేదంటే లేట్ అయిందని మళ్ళీ మాట వస్తుంది అని దాత్రి అంటూ ఉంటుంది. మరోవైపు త్రిపాఠి జేడీ పైన కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక నువ్వు చేసిన ఏ చిన్న మిస్టేక్ని కూడా నేను వదలను, అది పట్టుకొని నీ చాప్టర్ని క్లోజ్ చేస్తా అని త్రిపాఠి సిగరెట్ని తాగుతూ అనుకుంటూ ఉండగా సుబ్బు అనే అతను త్రిపాఠికి కాల్ చేస్తాడు. ఏంటి అని త్రిపాఠి అడుగుతుండగా మీరు చెప్పిన సూరి అనే వ్యక్తి బ్రతికే ఉన్నాడు సార్ అని అనగానే త్రిపాఠి షాక్ అవుతూ ఏంటి నువ్వు చెప్పేది అని షాకింగ్గా అడుగుతూ ఉంటాడు. అప్పుడు సుబ్బు అవును సార్ నిజమే, సూరి బ్రతికే ఉన్నాడు సార్ అని సుబ్బు చెప్తూ ఉంటాడు. ఎక్కడా అని అడుగుతూ ఉండగా ఇక కొండవీడు ఆలయం పక్కనున్న గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నాడు సార్ అని సుబ్బు చెప్తూ ఉంటాడు. ఇక నిజంగానేనా అని అంటూ ఉండగా అవును సార్ నిజమే, నేను కన్ఫర్మ్ చేసుకున్నాకే మీకు కాల్ చేశాను అని అంటూ ఉంటాడు అతను. నేను ఒకసారి వీడియో కాల్ చేస్తాను, ఇక నువ్వు చూపించు అనగానే అలాగే అంటాడు సుబ్బు. ఇక త్రిపాఠి వీడియో కాల్ ఆన్ చేయగానే సుబ్బు సూరిని వీడియో కాల్లో చూపిస్తాడు. ఇక అది చూసి మళ్ళీ ఫోటోని చూసుకొని కన్ఫర్మ్ చేసుకుంటాడు త్రిపాఠి. ఇక అది ఏ ఏరియా అన్నావు అని త్రిపాఠి మళ్ళీ అడుగుతుండగా ఆ ఏరియా పేరుని సుబ్బి చెప్పేస్తాడు. నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను అని అంటూ ఉంటాడు త్రిపాఠి. ఇక కోపంగా ఇక ఆ సూరి బ్రతికే ఉన్నాడు అంటే యువరాజ్ పైన రాంగ్ కేసు పెట్టావన్నమాట. ఇప్పుడు ఈ విషయాన్ని మీడియా ముందుకి, డిపార్ట్మెంట్ ముందుకి, కౌశికి ముందుకి తీసుకెళ్తే నీ చాప్టర్ ఇంతటితో క్లోజ్ అవుతుంది జేడి అని అంటూ త్రిపాఠి అక్కడి నుండి హడావుడిగా బయలుదేరుతాడు. ఇదంతా విన్న కిరణ్ ఇక దాత్రికి కాల్ చేస్తాడు. ఈ టైంలో కిరణ్ కాల్ చేస్తున్నాడేంటి అని అంటూ డోర్ క్లోజ్ చేయమని కాల్ లిఫ్ట్ చేస్తుంది దాత్రి. చెప్పు కిరణ్ అని అంటూ ఉండగా సూరి బ్రతికే ఉన్నాడంట అని చెప్పేస్తాడు కిరణ్. ఇక దాంతో దాత్రి కేదార్లు ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు. ఏంటి నువ్వు చెప్పేది నిజమా అని దాత్రి అడుగుతుండగా అవును మేడం, సుబ్బు అనే అతను ఇప్పుడే త్రిపాఠికి కాల్ చేసి సూరిమామ బ్రతికే ఉన్నాడని, కొండవీటి గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నాడని చెప్పారు అని అంటూ ఉంటాడు కిరణ్. ఆల్రెడీ త్రిపాఠి సార్ అక్కడికి బయలుదేరారు అని కిరణ్ చెప్పేస్తాడు. ఇక దేవుడు ఉన్నాడు దాత్రి, అందుకే సూర్యమామని బ్రతికించాడు అని కేదార్ అంటూ ఉండగా, మేడం ఆల్రెడీ త్రిపాఠి సార్ బయలుదేరారు, సూర్యమామని త్రిపాఠి సార్ పట్టుకుంటే ప్రాబ్లం అవుతుందంట అని కిరణ్ అనగానే, అవును నిజమే, మేము కూడా అక్కడికి బయలుదేరుతున్నాం, మీరు కూడా రండి అని దాత్రి చెప్పి కాల్ కట్ చేస్తుంది. త్రిపాఠి అక్కడికి వెళ్ళకముందే మనం సూర్యమామని కాపాడి తీసుకురావాలి, లేదంటే కౌశికి వదినకి కానీ డిపార్ట్మెంట్కి కానీ మీడియాకి కానీ ఈ విషయం తెలిసినా యువరాజ్కి తెలిసినా సూర్యమామ ప్రాణానికే ప్రమాదం, పద వెళ్దాం అని అంటూ దాత్రి కేదార్లు కిందికి రాగానే ఇక అందరూ హాల్లోనే ఉంటారు. ఇక ఎక్కడికి వెళ్తున్నారు దాత్రి, బయటికి వెళ్తున్నారా అని కౌశికి అడుగుతుండగా ఎక్కడికో ప్రయాణమైనట్టున్నారు అని నిషి నిలదీస్తూ ఉంటుంది. వైజయంతి కూడా మీరు అసలు స్కూల్లోనేనా జాబ్ చేసేది, ఎప్పుడు ఏదో పని పెట్టుకున్నా కూడా బయటికి వెళ్ళిపోతుంటారేంటి అని నిషి వైజయంతి ఇద్దరు దాత్రి కేదార్లను నిలదీస్తుండగా ఇక కేదార్ ఇప్పుడు స్కూల్కి వెళ్తున్నామని చెప్పామా నిషి అని అంటూ ఉంటాడు. ఇక మరెక్కడికి వెళ్తున్నారు, ఇంకేం సాకు చెప్తారు అని నిషి అంటుండగా ఇక కౌశికి అనుమానంగా చూస్తుంటుంది. అప్పుడు దాత్రి వదిన కేదార్ వాళ్ళ ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయిందంట, హాస్పిటల్లో ఉన్నారంట, బ్లడ్ అర్జెన్సీ అట అని దాత్రి అనగానే ఏ హాస్పిటల్లో చెప్పు దాత్రి, నేను అన్నీ అరేంజ్ చేస్తాను అని కౌశికి అంటుంటుంది. కాదు వదిన, అది ఏబీ నెగిటివ్ గ్రూప్ అంట, కేదార్ది కూడా లక్కీలీ అదే గ్రూపు, పైగా తన వైఫ్ కూడా చాలా భయపడుతుంది, బ్లడ్ ఇచ్చి తనకి ధైర్యం చెప్పొస్తే బాగుంటుంది కదా వదిన, అందుకే వెళ్తున్నాం, ఒక హాఫ్ అన్ అవర్ తొందరలోనే వచ్చేస్తాం అని అనగానే సరే అంటుంది కౌశికి, జాగ్రత్త చెప్తూ ఉంటుంది. ఇక అలాగే అంటూ దాత్రి కేదార్లు బయలుదేరుతూ ఉండగా ఇక నిషి అనుమానపడుతూ ఉంటుంది. వీళ్ళు మనకు తెలియకుండా ఏదో చేస్తున్నట్టున్నారు అని అనగానే నేను ఫాలో అయి తెలుసుకుంటాను అని కమలాకర్ నిషితో చెప్పి బయటికి వచ్చేస్తాడు. కానీ ఆలోపే దాత్రి కేదార్లు వెళ్ళిపోతారు. చా, ఈసారి మిస్ అయ్యారు, ఎలాగైనా వీళ్ళని పట్టుకొని వీళ్ళు వేరే పని చేస్తుంటే ఆ పనిని బయటపెట్టి కౌశికి చేత ఇంట్లో నుండి బయటికి గెంటిచ్చేస్తా అని కమలాకర్ అనుకుంటూ కోపంగా లోపలికి వెళ్ళిపోతాడు. మరోవైపు త్రిపాఠి హాస్పిటల్కి చేరిపోతాడు. కానీ త్రిపాఠి కార్ దిగకముందే రమ్య తన కార్ని తెచ్చి త్రిపాఠికి రైట్ సైడ్లో పెడుతుంది. ఏయ్ కార్ తీ అని అంటుండగా నో వే అంటుంది రమ్య. మరోవైపు మరో సైడ్ నుంచి కార్ దిగబోతూ ఉంటాడు త్రిపాఠి. కానీ సడన్గా కిరణ్ వచ్చి త్రిపాఠి కార్ తీయకుండా కార్ పెట్టేస్తాడు అడ్డంగా. ఇక ఏ డోర్ తీయి, నేను వెళ్ళాలి అని అంటున్న కిరణ్ కూడా నువ్వే అని అనేస్తాడు. ఇక త్రిపాఠి కార్ని వెనక్కి తీయాలని ట్రై చేస్తున్న జేడీకేడి త్రిపాఠి కార్ని వెనక్కి తీయకుండా ఇక వాళ్ళ కార్ని వెనకాల పెట్టేస్తారు. ఇక దాత్రి కేదార్లు కిందికి దిగుతారు. ఏ జేడి, ఇది నీ ప్లాన్ అన్నమాట, తీ కార్ అని త్రిపాఠి అరుస్తుండగా నో వే సార్ అని అంటూ దాత్రి కేదార్లు ఇద్దరు కిందికి దిగి త్రిపాఠిని ఎక్కిరిస్తూ ఉంటారు. ఇక అలా 4 కార్లతో త్రిపాఠిని ఆ కార్లోనే లాక్ చేసేస్తారు. ఇక నన్నే ఇలా లాక్ చేస్తారా అని త్రిపాఠి అంటూ ఉండగా ఇక కోపంగా దాత్రి కేదార్లు హాస్పిటల్లోకి వెళ్తారు. అంతా వెతుకుతూ ఉండగా అక్కడ సూరిమామ కనబడతాడు. ఇక లోపలికి వెళ్తారు. ఏంటి సార్ అని డాక్టర్ని అడుగుతుండగా ఏదో చిన్న గాయంతో హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు. కానీ ఎడమ సైడ్న చాలా లోతుగా కత్తి గాయం అవడంతో ఇక చాలా బ్లడ్ లాస్ అయింది. ఇక్కడ జాయిన్ అయినప్పటి నుండి కోమాలోనే ఉన్నాడు. 2 డేస్ నుంచి రికవరీ ఫాస్ట్గా ఉంది. ఇంతకు ముందే స్పృహలోకి వచ్చాడని మా సిస్టర్ చెప్తే వచ్చి చెక్ చేస్తున్నాను అని అంటూ ఉంటాడు డాక్టర్. హార్ట్కి ఏం ప్రాబ్లం లేదు కదా సార్ అని దాత్రి అడుగుతూ ఉండగా ఇక లేదు, అందరిలాగా ఇతనికి కూడా హార్ట్ ఎడమ సైడ్ ఉంటే ప్రాబ్లం అయ్యేదేమో, కానీ కోటికి ఒక్కరిలో ఇలా ఉంటుంది, ఈయనకి హార్ట్ రైట్లో ఉంది అని అనేస్తాడు. ఇక ఇప్పుడేం ప్రాబ్లం లేదు కదా, డిశ్చార్జ్ చేస్తారా, తీసుకెళ్ళొచ్చా అని అంటుండగా తీసుకెళ్ళొచ్చు, ఆ ప్రాసెస్ అంతా నేను స్టార్ట్ చేస్తాను అని డాక్టర్ అంటుండగా ఇక సూరి కేదారే వారసుడు, కేదారే వారసుడు అని అరుస్తూ ఉంటాడు. ఇక కేదార్ నేనే వచ్చాను మామ అని అంటుండగా స్పృహలోకి వస్తాడు సూరిమామ. ఇక కిరణ్ని పిలిచి వీల్ చైర్ తీసుకురమ్మని ఇక సూరిమామని తొందరగా తీసుకెళ్ళాలి, లేదంటే ఆ త్రిపాఠి వస్తాడు అని హడావుడిగా సూరిమామని వీల్ చైర్లో కూర్చోబెట్టుకొని బయటికి వెళ్తూ ఉంటారు దాత్రి కేదార్లు. ఇక కింది నుండి కార్లో నుండి తప్పించుకొని త్రిపాఠి పైకి వచ్చి అక్కడే నిలబడతాడు. ఇక వీళ్ళు బయటికి వెళ్ళగానే త్రిపాఠిని చూసి త్రిపాఠి యాంగిల్లో కాకుండా వేరే యాంగిల్లో ఇక దాత్రి కేదార్లు సూరిమామని తీసుకొని వచ్చేస్తారు. ఇక అదంతా వెతికి కిందికి దిగి వస్తాడు త్రిపాఠి. అప్పటికే రమ్య తీసుకొచ్చిన కార్లో సూరిమామని ఎక్కించి ఫాస్ట్ రమ్య అంటూ అక్కడి నుండి బయలుదేరుతారు దాత్రి కేదార్లు. అది త్రిపాఠి చూసేస్తాడు. ఏ జేడి, ఇక నా నుండి తప్పించాను అనుకుంటున్నావు కదా, నీ అంతు చూస్తా అని కోపంతో రగిలిపోతూ ఉంటాడు త్రిపాఠి. ఇక త్రిపాఠి సూరి బ్రతికే ఉన్నాడని సాక్ష్యాధారాలతో బయట పెట్టగలడా? సూరి ఏం చేయనున్నాడు? కోలుకుంటాడా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for.